ఆ శ్రీ మహావిష్ణువు యొక్క నాలుగో అవతారమే నరసింహస్వామివారి అవతారం. లక్ష్మీ నరసింహస్వామివారి జయంతి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మే పదో తారీఖు శనివారమా, మే పదకొండో తారీఖు ఆదివారమా అని చాలామందిలో సందేహం అయితే ఉందండి. చెడుపై మంచి సాధించిన అవతారమే నరసింహస్వామివారి అవతారం. అలాగే తీవ్రమైన సమస్యల నుంచి బాధపడుతున్న ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న పరిహారం చేయటం వలన ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. అదేమిటి అనే విషయాన్ని కూడా మీకు ఈరోజు వీడియోలో షేర్ చేస్తానండి. ఎక్కడా కూడా పూజా వీడియోస్ స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు స్వామివారిని ఉపవాసం ఉండి పూజిస్తే చాలా మంచిది. మరి ఉపవాస పారణ సమయం గురించి కూడా తెలియచేస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. నరసింహ జయంతి వైశాఖ శుద్ధ చతుర్దశి నాడు జరుపుకుంటాం కాబట్టి చతుర్దశి తిథి సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందో తెలిస్తే ఏ రోజున పూజ చేసుకోవాలనే విషయం చాలా సులభం అవుతుంది. ఎందుకు వైశాఖ శుద్ధ చతుర్దశి నాడే మనం ఈ పండుగను జరుపుకోవాలి అంటే, చెడుపై మంచి సాధించటానికి నరసింహస్వామివారు అనగా ఆ శ్రీ మహావిష్ణువు నరసింహస్వామివారి అవతారం ఎత్తిన రోజు ఈ రోజే కాబట్టి స్వామివారి యొక్క జయంతిగా ఈ రోజున అంటే వైశాఖ శుద్ధ చతుర్దశి నాడు జరుపుకుంటాము. ఈ వైశాఖ చతుర్దశి సాయంకాల సమయంలోనే నరసింహమూర్తి హిరణ్యకశిపుని వధించటానికి అతని ఆస్థాన మండప స్తంభము నుండి ఉద్భవించెను. స్వామివారి అవతారం సగం సింహం మరియు సగం మనిషిగా ఈ అవతారం ఎత్తినారు. బాల ప్రహ్లాదును రక్షించటానికి మరియు క్రూర రాక్షసుడిని హిరణ్యకశిపుణ్ణి నిర్మూలించటానికి ఈ అవతారం ఎత్తారు. అహంకారం మరియు చెడుపై భక్తి మరియు ధర్మం యొక్క అంతిమ విజయాన్ని నరసింహుడు ఈ అవతారం ద్వారా మనందరికీ తెలియచేశారు. ఎవరైనా భరించలేని కష్టాల నుంచి బయటపడాలి అనుకునేవారు ఇలా ఒకసారి చదువుకోండి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. ఇలా రోజు కూడా చదవటం వలన స్వామివారికి అనుగ్రహం శీఘ్రంగా కలిగి మనం ఆ సమస్యను ఎదుర్కొనే శక్తి అయితే వస్తుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి జయంతి చతుర్దశి తిథి ప్రారంభం మే పదో తారీఖు సాయంత్రం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషం నుంచి ప్రారంభమై మే పదకొండో తారీఖు రాత్రి ఎనిమిది గంటల ఒక్క నిమిషం వరకు ఉంటుందండి. చతుర్దశి తిథి సమయం సూర్యోదయానికి ఎప్పుడైతే ఉంటుందో ఆ రోజున మనం స్వామివారి యొక్క జయంతిగా ఆ పండుగను జరుపుకోవాలి. ఆ ప్రకారంగా చూసుకున్నట్లయితే మే పదకొండో తారీఖు తెల్లవారుజామున సూర్యోదయానికి చతుర్దశి తిథి సమయం ఉంది కాబట్టి మే పదకొండో తారీఖు ఆదివారం వేళ మనందరం కూడా నరసింహస్వామి జయంతి పండుగగా జరుపుకోవాలి. ఎవరికైనా ఉదయం వేళ పూజ చేయడం కుదరనప్పుడు సాయంత్రం వేళ పూజ చేయవచ్చండి. మరి సాయంత్రం వేళ పూజా సమయం గురించి ఒకసారి గమనించినట్లయితే సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషం నుంచి ప్రారంభమై ఏడు గంటల మూడు నిమిషముల వరకు పూజా సమయం అయితే చాలా మంచిగా ఉందండి. ఈ సమయంలో అయితే పూజ చేయడానికి ప్రయత్నించండి.
ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రదోష సమయం, సూర్యాస్త సమయం పూజ చేయడానికి చాలా అంటే చాలా మంచిది. కాబట్టి ఈ సమయంలో పూజను మొదలు పెట్టుకుని పూజ అయితే పూర్తి చేయండి. సంవత్సరానికి ఒకసారి వచ్చే స్వామివారి యొక్క జయంతి అనేది పండుగ రోజున స్వామివారి యొక్క పూజా పటాన్ని పూజా గదిలో కానీ లేదా సపరేట్గా పూజా పీటని ఏర్పాటు చేసి పూజ అయితే చేయవచ్చండి. కాబట్టి అందరి దగ్గర కూడా స్వామివారి యొక్క పటం ఉండకపోవచ్చు. అందుకుగాను పసుముద్దగా చేసి గంధం చందనం లేపనంగా వేసి పూజ అయితే చేయడానికి సిద్ధం చేసుకోవచ్చు. అయితే స్వామివారికి ఎంతో ఇష్టమైనది పిండి దీపము. ఈ పిండి దీపం కూడా ఎలా చేయాలో మనందరికీ తెలుసు. కాబట్టి వరిపిండితో చేసే ఈ దీపాన్ని ముందుగానే ఈ వరిపిండి సిద్ధం చేసుకోవాలండి. అయితే ఈ పిండి దీపాలు ఎన్ని పెట్టాలి అంటే రెండు, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు ఎన్ని పిండి దీపాలను వెలిగించవచ్చండి. సింహాచలంలో అప్పన్న స్వామివారికి సంవత్సరం అంతా కూడా చందన లేపంతో కప్పబడి ఉంటారండి. అక్షయ తృతీయ నాడు మాత్రమే మనకి నిజరూప దర్శనం అనేది భాగ్యం కలుగుతుంది. స్వామివారి ఉగ్ర రూపం కదండి, చల్లబరచడం కోసం ఎప్పుడు కూడా ఇలా చందనం అనేది లేపనంగా వేస్తూ ఉంటారు. ఆ ప్రకారంగా మనం కూడా ఇంట్లో చందన దీపం అనేది స్వామివారి ముందు వెలిగించాలి. మరి ఈ చందన దీపం ఎలా వెలిగించాలి అంటే వరిపిండి, కొద్దిగా బెల్లము, కొద్దిగా ఆవు పాలు లేదంటే మంచినీళ్ళు వేసి చక్కగా కొద్దిగా గట్టిగా కలుపుకోండి. అంటే చలిమిడి ముద్దలాగా కలుపుకోవాలి. అందులోనే కొద్దిగా గంధం వేసి కలుపుకోండి. కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నట్లయితే గంధం వేసిన తర్వాత ఒక మంచి ఎల్లోయిష్ కలర్లో కనిపిస్తుంది. దీనినే గంధదీపం అని, చందన దీపం అని అంటారు. ఈ విధంగా సిద్ధం చేసుకోవాలండి. చక్కగా ఈరోజు నువ్వులంతా దీపారాధన చేయాలి. ఈరోజు ఉదయాన్నే నిద్ర లేచి తలంట స్నానం చేసి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని దేవుని మందిరంలో అనేది సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసాను పూజ అనేది చేసుకోవచ్చండి. అయితే చందన దీపం కూడా సిద్ధం చేసుకున్నాం కదా. అలాగే స్వామివారి పటం కనుక ఎవరి దగ్గర అయితే లేదో వారందరూ కూడా కొద్దిగా గంధము, పసుపు వేసి ముద్దగా చేసి పూజలు పెట్టుకోండి. అలాగే ఈ రోజున తప్పనిసరిగా స్వామివారికి తులసి దళాలతో మాలనైతే అలంకరణ చేయాలి. పిండి దీపాలు వెలిగించాలి, చందన దీపం వెలిగించాలి. ఈ రోజున ప్రత్యేకంగా స్వామివారికి పానకం నివేదన చేయాలండి. మీ దగ్గర స్వామివారి విగ్రహం ఉన్నట్లయితే ఈ రోజున పానకంతో అభిషేకం అయితే చేయవచ్చండి. చాలామందికి ఈ సందేహం అయితే ఉంటుంది, లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క చిత్రపటం అనేది ఇంట్లో పెట్టుకోవచ్చా అని. అయితే విగ్రహంతో ఉన్నటువంటి స్వామివారి పటం కాకుండా స్వామివారి తొడ మీద లక్ష్మీదేవి అమ్మవారు చక్కగా కూర్చొని ఉంటారండి. ఇటువంటి చిత్రపటం ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉండవచ్చు. ఇంకా దీపం ధూపం వెలిగించి ఈరోజు స్వామివారికి నరసింహ కరావలంబ స్తోత్రము అలాగే అష్టోత్తరము చదవాలండి. చదివేటప్పుడు తులసి దళాలతో స్వామివారికి చక్కగా అష్టోత్తరం చదివేటప్పుడు ఒక్కొక్క తులసి దళం సమర్పిస్తూ పూజనైతే చేయండి. మనం ఎన్ని పూజలు చేసినా ముందుగా ఆదిదేవుడైన వినాయకుడిని అయితే పూజించాలి. వినాయకుడికి కూడా పూలతో అలంకరణ చేసి దీపం చూపించి ధూపం వేసి అక్షంతలతో అష్టోత్తరము అలాగే పండు లేదా చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి వినాయకుని పూజన చేసిన తర్వాత అప్పుడు స్వామివారికి అష్టోత్తరము, కరావలంబ స్తోత్రము చదవలసి ఉంటుంది.
ఈరోజు స్వామివారికి ఉపవాసం ఉండి పూజ చేస్తే చాలా మంచిదండి. అందుకుగాను ఉదయం నుంచి సాయంత్రం వేళ వరకు ఉపవాసం ఉండి పూజ చేస్తే మంచిదండి. ఒకవేళ ఉపవాసం ఉండలేము అనుకున్నవారు ఉదయం వేళ పూజ చేసేంత వరకు ఏమీ తినకుండా పూజ చేసి ఆ తర్వాత తినవచ్చు. మరి సాయంత్రం వేళ వరకు ఉపవాసం ఉన్నవారు ఉపవాస పారణం ఎప్పుడు ముగించాలి అంటే ఉదయం నుంచి సాయంత్రం వేళ వరకు ఉపవాసం ఉండడాన్ని పారణ సమయం అని అంటారండి. మరి ఈ పారణ సమయం ఎప్పుడు ముగించాలి అంటే సాయంత్రం వేళ వరకు స్వామివారికి పూజ చేసి పండు పాలు ఏదైనా సరే నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత చంద్రదర్శనం చేసుకుని అప్పుడు మీరు ఉపవాసం అనేది ముగించాలండి. అలాగే నరసింహస్వామి వారి యొక్క పురాణ కథ కూడా ఒకటి ఉందండి. మనం కొద్దిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ప్రహ్లాదుని పూర్వజన్మపు వాసుదేవుని వృత్తాంతమునకు సంబంధించినటువంటి కథ. అవంతి నగరమున సుశర్మ అను వేద వేదాంగ పారాయణుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య సుశీల మంచి ఉత్తమురాలు. వారికి ఐదుగురు కుమారులు కలిగి ఉన్నారు. వారిలో కనిష్ఠుడు వాసుదేవుడు, వయసులోలుడై చేయరాని పనులు చేయువాడు. ఇట్లుండగా ఒకనాడు వాసుదేవునకు వేశ్యకు కలహము సంభవించెను. దాని మూలంగా వాసుదేవుడు ఆ రాత్రి భుజింపలేదు. ఆనాడు నరసింహ జయంతి. వేశ్య లేనందువలన ఆ రాత్రి వాసుదేవుడు జాగరణ కూడా చేసెను. వేశ్య కూడా ఉపవాసము జాగరణ చేసినది. అజ్ఞాతముగా ఇట్లు వ్రతమాచరించుట వలన వీరు ఇద్దరు ముక్తులై ఉత్తమ గతులు పొందారు. అలాగే ఒకానొక సమయంలో అన్నమయ్య విషయంలో కూడా ఇలా జరిగిందటండి. ఇది పురాణ కథనం ద్వారా మనందరం తెలుసుకోవచ్చు. అన్నమయ్యను కూడా ఆపద నుంచి కాపాడిన కరుణామయుడు నారసింహుడే. భక్తితో కొలిచిన వారికి స్వామివారు కొంగు బంగారం. ప్రహ్లాదును ఎన్నో విధాలుగా ఆదుకొని దుష్ట శిక్షణ చేశాడు. ఆర్త రక్షణ పారాయణుడై నరసింహస్వామి భక్తులను మృత్యువు నుంచి కాపాడతాడు. శ్రీ నారసింహ మహామృత్యుంజయ మంత్రం ఇదేనండి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. ఈ మంత్రాన్ని నిత్యం నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే అనారోగ్య బాధలు, అపమృత్యు దోషాలు తొలగి దీర్ఘాయుషు లభిస్తుందని మన పురాణ కథనం చెబుతుంది. అందరూ కూడా తప్పనిసరిగా మృత్యుంజయ మంత్రాన్ని జపించడానికి ప్రయత్నించండి. ఇలా రోజుకొకసారైనా సరే స్వామివారి ముందు నిలబడి ఈ మృత్యుంజయ మంత్రాన్ని చదవండి. చాలా అంటే చాలా మంచిది. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా పూజా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.